Hello guys, welcome back to our channel Indian Ruchulu. Evening టైమ్స్లో ఎప్పుడైనా ఆకలి వేస్తుంది అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా టూ బ్రెడ్ స్లైసెస్తో ఇలా టేస్టీ రెసిపీ చేసేసుకొని తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. షవరమా ఎలా ఉండిద్దో టేస్ట్ సేమ్ అలాగే ఉండిద్ది. ఈ బ్రెడ్ని ఇలా మనం టోస్ట్ చేసుకోవాలి, అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తూ ఉన్నాను కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ మీద ఈ రెండు బ్రెడ్ స్లైసెస్ని నేను చూపిస్తూ ఉన్న విధంగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. కలర్ కొంచెం చేంజ్ అయితే సరిపోయిద్దండి, ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు. నేను ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను కదా, ఇప్పుడు తీసేసుకుందాం. నేను ఇక్కడ బటర్ వేసుకుని కూడా ఈ బ్రెడ్ స్లైసెస్ని ఫ్రై చేసుకోవచ్చండి. అయితే బటర్ని వేయకుండానే ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ బ్రిటానియా వాళ్ళ చీజ్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ పైనుంచి ఒక స్పూన్ వరకు ఈ చీజ్ని బ్రెడ్ మీద ఇలా రాసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తూ ఉన్నాను కదా, ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా రెండు బ్రెడ్లకి కూడా అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తూ ఉన్నాను కదా, ఈ విధంగా అప్లై చేసేసుకుందాం. ఇలా అప్లై చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే మనం మధ్యలోకి కట్ చేసుకుందామండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరి, అంతేనండి. చాలా టేస్టీగా ఉంది cheese bread అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలాంటి ఎన్నో టేస్టీ రెసిపీస్ చూడడానికి INDIAN RUCHULU అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.